సో మా మా పేరెంట్స్ వీళ్ళెవ్వరూ కాకుండా నాకు ఒక పర్సన్ ఉన్నారు నా లైఫ్లో, చాలా ఇంపార్టెంట్.
యాక్చువల్లీ మీ వాడు వేసుకునే డ్రాయర్ మూడు కలర్లు. అంటే మేము బరాబర్ ఏ కంటెంట్ అయినా కొడతాము, మేము ఎవరి కంటెంట్ కాపీ కూడా కొట్టాం గైస్. మేము అనుకుంటే మొత్తం దేశం కూడా తిరిగేసి వస్తాం, నలుగురం పోరీలం, దేశాన్ని ఏలేస్తాం నలుగురం.
బిడ్డ ఇది నా అడ్డా.
ఏమోరా ఈ మధ్యలో నాకు సోను మీద ఫీలింగ్స్ వస్తలే, నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి. I love you.
నీకే అరే నేను మధ్యాహ్నం పెళ్లి చేసుకున్నాను జీ, ఇప్పుడు నేను లేచిపోతున్నా. అయిపోయిందా సీను?
అయ్యో.
అన్ని మాటలేనా కథమా?
ఆ టూ లీటర్ వాటర్ బాటిల్ తెచ్చిన చేసేదాన్ని కూడా
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే నమ్మించి ముంచినారే.
తడిసి తడిసిపోని మది మురిసి మురిసిపోని.
Hey guys, welcome back to
ఎందుకు
oh sorry మర్చిపోయాను, ఇది మీ ఛానల్ కదా, సారీ.
సోను పాత వీడియో.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే పొద్దుగల లేచినప్పటి నుండి నాలుగు గోడల మధ్యలోనే వండుకుంటే ఇవి ఫోన్లు, రీల్స్, సాడ్ స్టోరీస్. ఈమెనేమో ఈమె ఈమె కనిపించలే.
ఈమె లైఫ్ లో ఉంటా అన్నావు కదా, ఏమైంది?
అన్న స్టేటస్ వస్తున్నాయి.
అబద్ధం అబద్ధమా.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం అబద్ధమా.
అన్న స్టేటస్ ఇంకొక పిచ్చి పుక్కు కూడా ఉంది అట్ట దాక్కుంది, దాన్ని బరాబర్ ఎర్రిదంట వాడు ఉంది చూడండి. ఓకే గైస్, ఆ ట్రిప్పరా మరి అన్న మరీ చూపించినామంటే కొంచెం ఎక్కువ ఊరుకుంటా తలకాయ మీద. సో ఇలా దొరకబట్టి దొరకబట్టి వీళ్ళతో బోర్ కొట్టి నాకు చిరాకు తెంగి ఎందుకు ఇప్పుడు అది అవసరమా నీకు?
బాగుంది స్మెల్.
అది అవసరమా నీకు?
పర్ఫ్యూమ్ కదా నా బాడీలో నుంచి వచ్చే.
ఇప్పుడు బాడీలో నుంచి అన్న వస్తాయి. చాలా రోజులు అవుతుంది ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఆడక, అందుకే రోడ్డు మీద ఇలా సిట్టింగ్ చేయించిన. ఓకే
అయ్యా నాకు సిగ్గు
చాలా చాలా అడక. ఇగో ఎక్కడైనా అన్నం లేకున్నా సరే అందరికన్నా ముందు పోయి సిగ్గు లేకుండా తినేది ఇదే. ఎక్కడికైనా పోదాం సిగ్గు లేకుండా వచ్చేది ఇదే. అన్నిటికీ సిగ్గు లేకుండా వచ్చేదంటే ఈ బ్యాచే. అయ్యో. సో ఇప్పుడు మేము సిట్టింగ్ చేసుకున్నాం కదా, అంతా చూపిస్తాం గైస్. మామూలు కొంచెం
సిట్టింగ్ అంటే మందేడుంది అక్క సిట్టింగ్.
నువ్వు అలా రే, నువ్వు తాగేటి చెప్పద్దు పర్సనల్ విషయాలన్నీ బయట.
నేను ఇప్పుడు తాగుతాను, అది బ్రేకప్ అయిపోయింది.
ఇప్పుడు సనా అవుతుంది కదా అని జున్ను కూడా తాగుతా అంటుంది గైస్. బాయ్.
గైస్
చెప్పమ్మ.
వీళ్ళు సరే గైస్ ఇలా నన్ను రోడ్డు మీద కూడా ఎక్కించేశారు మహాన్ భావులు.
అరే ప్లీజ్ రా, అరే నువ్వు వద్దురా, అరే అరే అరే
నేను ఇలా రోడ్డు మీదకి వచ్చేసి ఆర్సీ వీళ్ళని నడుచుకుంటూ పోతే అయ్యో హీరోయిన్ అని చెప్పి ఎత్తుకుపోతే ఎవరు?
అరే అరే అరే
ఏయ్!
నీ నవ్వుల తెల్లదనాన్ని నాగమల్లి అప్పడిగింది యువతు యువతు.
మూవీస్ అన్న తీయడం మానేస్తాడు, అర్థమైంది? ఓకే ప్రియా, నీ చివరి కోరిక, లాస్ట్ కోరిక అన్ని చెప్పు. తిప్పు. అది ప్రియ వైపే తిరుగుతుంది.
సనా ఎడబెట్టుకుంటా
సరే ట్రూత్ అటేరా,
సరే
సరే ట్రూత్ అటేరా, అసలు ట్రూత్ అటేరా.
ఇట్లా ఇట్లా పెట్టి అడుగు.
మీరు ట్రూత్ చెప్తే ఇప్పుడు ఏమేమో అడుగుతారు మీరు. పోనీ
ఏమేమి అడగవు,
అంటే ఏమో ఉన్నాయి గైస్.
డేర్ బ్రో, ఈసారి రోడ్ మీద ఎవరికైనా ఏంది
ఉన్నాయి చాలా ఉన్నాయి. డేర్ డేరు లాస్ట్ లో చెప్తా, లాస్ట్ లో చెప్తా ప్రియ, ఎందుకంటే సన్నదంతా సింపుల్ ఇయ్యాలని లేదు, ఎందుకంటే
అవును
చెప్పు, ఎవరికైనా ముద్దు
ప్రిపేర్ కాలే.
ఏ డేర్ తర్వాత నైట్ టచ్ నైట్ అంటే డేర్
పెట్టాలా?
ఏమన్నది విన్నావా?
లాస్ట్.
మధ్యలో డైలాగ్ వేసింది, ఎవరికైనా ముద్దు పెట్టాలని అడుగుతుంది.
చెప్పు, ఎవరికైనా ముద్దు పెట్టాలా?
కాదు
వెళ్ళి పెట్టేస్తారు రెండు నిమిషాలు.
తెలిసే ఇలా ముంచెయ్యాలా? ఆ ప్రియా ట్రూత్ డేరా, ట్రూత్ డేరా.
ఓ అరే చాలా ఉన్నాయి మా లైఫ్ లో. ప్లీజ్ నువ్వు అట్లా నవ్వకు, నమ్మ అమ్మా
ఏ చిచ్చి అట్లా నవ్వ గలీజ్ అనిపిస్తుంది నాకు.
ట్రూత్.
సిగ్గుపడుతున్నావా?
ఇక పట్టుకో, ట్రూత్ అంటే అడుగుతాను.
ట్రూత్ ట్రూత్ అని ఒక ఒక మనిషి గురించి ఆలోచించి వన్ మినిట్, అది మీ ఫ్యామిలీ మెంబర్, మీ నాన్న, మీ మమ్మీ, మీ తమ్ముడు కాకుండా అవుట్ ఆఫ్ వాళ్ళైతే వన్ మినిట్ ఏడ్చుకుంటే వాళ్ళ గురించి చెప్పాలంటే, కంటిన్యూ ఏడ్చుకుంటే వన్ మినిట్ వాళ్ళ గురించి చెప్పాలి అంటే ఏం చెప్తావు? నిజం, అది నిజమే కదా. ఇప్పుడు నట సిన్సియర్గా ఉండాలి, సీరియస్గా ఉండాలి, లేకపోతే ఘోరంగా ఉంటుంది పరిణామం.
సో పేరెంట్స్ ఎవరు కాకుండానా?
One minute time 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 time
so guys మా పేరెంట్స్ ఎవరు కాకుండా నా లైఫ్ లో ఒక పర్సన్ ఉన్నారు.
ఏడుస్తూ అన్నాం మేము, ఇట్లా నార్మల్గా కాదు, కళ్ళ.
లేదురా, అతను వచ్చాక నేను చాలా నా లైఫ్ లో చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు రన్ అవుతున్నారు మీరు?
ఏ నాకు వేరే గుర్తు.
నా ఎమోషనల్ దెబ్బతీస్తున్నారు గైస్ వీళ్ళు.
Okay okay sorry sorry sorry
Okay okay forget.
So మా మా పేరెంట్స్ వీళ్ళెవ్వరూ కాకుండా నాకు ఒక పర్సన్ ఉన్నారు నా లైఫ్లో, చాలా ఇంపార్టెంట్. చాలా కొట్టుకుంటాం, చాలా తిట్టుకుంటాం, ఎంతవరకు ఏడుకో పోతాం, కేసులు అవి అవి ఇవి ఏవో మాట్లాడతాం, కానీ లాస్ట్ మినిట్లో మళ్ళా కలిసిపోతాం.
ఎవరు?
అతను లేకపోతే నేను బ్రతకను, నేను లేకపోతే అతను బ్రతకడు.
ఆయనకు తెలుసులే,
నాకు తెలుసు, నాకు తెలుసు.
నాకు కూడా తెలుసు, మీరు భూయాన్ని పెట్టకండి.
కాదు, ఆయన కాదు, వేరే ఆయన.
అంటే రిలేషన్ ఏం కాదు, బట్ లైఫ్లో యా ఎమోషన్.
ఎమోషన్ రిలేషన్ కాదు కానీ ఎమోషన్. ఓకే జరు జరు తిప్పు తిప్పు. అరే కెమెరామెన్,
జీసస్ కార్య.
ఇప్పుడు వెళ్తుంది.
అరే కెమెరామెన్
దీన్ని నేను అడుగుతున్నా, ఒక క్వశ్చన్ అడుగుతా.
ట్రూత్.
అరే శ్రీగాడు వినొద్దురా, ఇది శ్రీగాడు ఉన్నప్పుడు మాకు కొంచెం గిల్ట్ వెళ్తారు. చెల్లెలని ఇలాంటి క్వశ్చన్లు అడుగులా అంటే భయం అవుతుంది అన్నమాట. చెప్పు.
యాక్చువల్లీ మీ వాడు వేసుకునే డ్రాయర్ మూడు కలర్లు చెప్పు.
కల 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 కలరు, ఇది రెయిన్బో రంగుల షవరు.
సనా.
సనా.
మళ్ళీ నాకే తిరుగుతుంది బాటిల్.
ట్రూత్ డేరా?
ట్రూత్.
ఇప్పుడు చాలా మంది మనం ఇప్పుడు నిన్న కొన్ని ఎట్లుంటాయంటే మీరు లవర్స్ కప్ మీరు కంటెంట్స్ లవర్స్ కొడతారు కదా, కపుల్స్ వీడియోస్ కొడతారు.
దాని దగ్గర పెట్టే.
ఎప్పుడైనా ఎవరైనా నువ్వు మనం ఎవరిదైనా కాపీ కొట్టడం కానీ, లేకపోతే నిన్ను ఎవరు హర్ట్ చేయడం కానీ ఏమన్నా, లేకపోతే ఇవి ఎందుకు చేస్తున్నావు అని చెప్పి డైరెక్ట్ మొహం మీద నువ్వు బయటికి వెళ్ళి తనడాలు కానీ జరిగినాయా?
చాలా జరిగినాయి గైస్, కానీ పేరు చెప్పలేము.
నువ్వు బాగా హర్ట్ అయిన విషయం ఏం చెప్పు.
అలా ఇప్పుడు నీకు చెప్పా అంతేనా?
చెప్పు.
యాక్చువల్లీ మేము అనుకుంటున్నాయే మేము కొడుతున్నాం, ఎందుకంటే మేము అవి కొట్టగలం కాబట్టి. మేము నలుగురం ఒకటైనాం అంటే మేము బరాబర్ ఏ కంటెంట్లో అయినా కొడతాము. మేము ఎవరి కంటెంట్ కాపీ కూడా కొట్టాం గైస్. మేము అనుకుంటే మొత్తం దేశం కూడా తిరిగేసి వస్తాం నలుగురం పోరీలం.
దేశం తిరిగేసి వస్తాం కదా, దేశాన్ని ఏలేస్తాం.
దేశాన్ని ఆపినాం
ఆ దేశాన్ని ఏలేస్తాం నలుగురం.
ఏలేసి
ఏ బిడ్డ ఇది నా అడ్డా. ఏ
మళ్ళీ ఒకటి వ్యూవర్షిప్ లో చూపిస్తాం.
ఆ అంతే బరాబర్.
అది ఒక్కో
ఏమైనా ఉంటే వ్యూవర్షిప్ లో మాట్లాడుకొని వెనకకొచ్చి మాట్లాడొద్దు.
అది ప్రియ.
బాయ్ అంటున్నా.
నాకే తిరుగుతుంది ఇది.
అరే అనే నీకు బెస్ట్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు.
చాలా మంది లేరు.
రాఖీ గారి ఫ్రెండే, వంశీ గారి ఫ్రెండే,
ఆ శివన్న నీ ఫ్రెండే.
ఆ ఇంకెవరు ఉన్నారు?
ఆ శివ గారి ఫ్రెండే. ఒక అందులో ఒకళ్ళకి ఫోన్ చేసి సడన్ గా
ఆవు ముగ్గురు. ఇంకెవరు ఉన్నారు?
I love you.
అరే నాకు సోనుగా నచ్చుతలేడు బట్ నువ్వు అంటే నాకు ఇష్టం రా, I love you అని చెప్పి కట్ చేయి.
అట్లనే వంశీగాడితోనే చెప్తా, ఇంకెవరికి చెప్పను నేను.
వంశీగాడు ఆడనే ఉన్నాడు కదా మరి.
వంశీ గారికి తెలిసిపోయింది కాక వేరే ప్లీజ్ సడన్ గా రియాక్ట్ అయ్యేటోళ్ళు మళ్ళీ కాల్ వచ్చేటోళ్ళు ఎవరున్నారు నీ లైఫ్?
ఆ అమ్మో ఇప్పుడు next I love you too నాకు తెలుసు చూడు, నా దగ్గరకు వచ్చేస్తారు అని అనంట.
ఆ కాల్ తీసుకుంటాడు, నాకు తెలిసే నీకు నా మీద ఫీలింగ్స్ నేను వచ్చేస్తామని నాకు తెలుసు అంటే అంతే.
రాఖీ ఓ లిఫ్ట్ చేయొద్దంట.
అది పాట కూడా లవ్ సాంగ్.
లిఫ్ట్ చేసినావుగా.
హలో, ఏడున్నావురా?
ఆ, చింతలు.
అరే నీకు ఒక విషయం చెప్పాలరా. హలో హలో,
చెప్పు.
నీకు ఒక విషయం చెప్పాలి.
ఆ చెప్పాలి.
ఏమోరా ఈ మధ్యలో నాకు సోను మీద ఫీలింగ్స్ వస్తలే, నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి. I love you.
ఇంత దూరం వచ్చినాక ఇంకా అందుకోవ సోకు సూచన.
ఆ, ఏం ఫీలింగ్స్?
మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం రా, నువ్వు నా ఫ్రెండ్వే కదా.
ఛీ.
చియా రాఖీగాడు కాబట్టి అట్లా రెస్పాండ్ అయింది. అదే వంశీగాడు అయితే
అరే నువ్వు ఎందుకు అరే నువ్వు అరే కెమెరా పట్టుకున్నా ఆ కుక్కే. అరే ఏంద్రా ఇంత తీసింది ఫ్యూచర్ లో నాకు తెలిసి శ్రీపు
వంశీ గారు అయితే బాయ్ నడ అంటున్నా పెళ్లి చేసేస్తున్నా.
ఏ పెళ్ళి అన్నాడు కానీ I love you too చెప్తాడు.
flight mode flight mode ఎక్కిపోను.
అయితే లవ్ you two కానీ నిన్ను నేను భరించలేను రా అంటారు.
భరించలేను రా అంటాను.
ఇంకా తిప్పు తిప్పు
తిప్పు తిప్పుతూనే ఉండాలి నువ్వు.
మౌనిక అక్క.
తిప్పు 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 లవ్ సిప్పు
నేను
లవ్ సిప్పు sip sip
sip sip
ఓహో ఈ పాటలు కూడా ఉన్నాయా?
సిప్పు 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 తాగినాక అయితావు ట్రిప్పు, ఫుల్ బాటిల్ నువ్వు లేపు ఇంకా కింద.
తిప్పు తిప్పు తిప్పు.
truth
truth యాక్చువల్గా
ట్రూత్.
మీ ఎక్స్ కి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు? కెమెరా
ఎక్స్ ఏమన్నా చెప్పాలంటే
ఏయ్,
ట్రూత్ అడుగుతున్నా కదా, సారీ.
అంత చిన్నగా అడిగితే నీకు నచ్చలేదు కదా.
అంత చిన్నగా ఎందుకు అడుగుతావు?
మేము చాలా హట్ అవుతాం.
మీ ఎక్స్ కి ఇప్పుడు ఫోన్ చేయి.
ట్రూత్ అండ్ డేర్ చెప్పాలి. ఎక్స్ ఏ ఎర్రి ఫ్లవరు
ట్రూత్ ట్రూత్
ట్రూత్
మీ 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 ఎక్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ మనసులో భావాలన్నీ బయట పెట్టేసి.
లో మళ్ళీ బావా అనకు.
బావ ఎక్స్ బావాలు కాదు బావ కూడా అన్నా నేను. ఓకే చాలా మంచోడు, నువ్వు ఎవరితో ఉన్నా హ్యాపీగా ఉండాలి. అండ్ నువ్వు మన నీకు బ్రేకప్ అవ్వడానికి సగం రీజన్ నేనే, నాలాంటి అమ్మాయి నువ్వు లైఫ్ లో ఉంటే నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావు అని చెప్పేసి నేనే స్కిప్ కొట్టినా. నువ్వు చాలా మంచోడి. ఆ పేరు వచ్చేసి ఎస్ సింబల్ తో స్టార్ట్ అవుతుంది. ఆ పేరు వచ్చేసి ఎస్ సింబల్ తో స్టార్ట్ అవుతుంది. నువ్వు ఎక్కడున్నా మంచిగా ఉండాలి. I love you and మంచిగా ఉండు, జాగ్రత్త.
తేరీ మేరీ
వేసుకో బీజం వేసుకో.
మళ్ళీ అయిపోయి
ఓకే అవన్నీ అయిపోవడాలు ఉండవురా, ఇంకెవరున్నారో బ్యాలెన్స్. ఓకే అన్న నేను అడిగితే గిట్ల గిట్ల అడగద్దే, కొంచెం గట్టిగా చెప్పాలి ప్లీజ్. ఎవరికైనా ఉందా సన మీద ఏమన్నా ఉందా? సన మీద ఏమన్నా ఉందా? సన మీద ఏమన్నా
సనా ట్రూత్ డేరా? ట్రూత్. ఒక్కవేళ సాయికి నీకు చాలా పెద్ద లొల్లైపోయింది, విడిపోయే స్టేజ్ వరకు పోయిర్రు. అదే టైంకి ఒక అందమైన అబ్బాయి, అసలు తెల్లగా ఇట్లా ముట్టుకుంటే కంగిపోయిన అబ్బాయి వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే నువ్వేం చేస్తావు?
నేను దీనికి నేను ఆన్సర్ ఇవ్వాలా? ఇది యూట్యూబ్ లోనే దీని సంసారం అంతా పెట్టినాక ఏమో కూడా వస్తాడే దీని దగ్గరికి, ఏమో
ఏమో కూడా వస్తాడు చెప్పు. అవును ఇది
అరే వస్తే
కూడా వస్తాడే.
సరే వస్తే ఏం చెప్పు.
అరే ఎందుకు రారక్క?
అన్న
నేను సాయిని తప్ప ఇంకెవరు లవ్ చేయ.
ఫేక్ ఫేక్
జోక్ జోక్.
ఇప్పుడు అన్న రోడ్డు ఎవరికి
వాడు అన్ని చేసినా నేను వాడి
వస్తే నీ గుండెల మీద చేసుకొని చెప్పు, పబ్బులలో పోయినప్పుడు ఏమంటావు?
నేను చెప్తున్నా, నా మనసు పూర్తిగా నేను సాయిని తప్ప ఎవరు లవ్ చేయను.
నో.
నా జీవితం మొత్తం వాడే, వాడికి నా జీవితం రాసి ఇచ్చేసిన.
మొడ్డ ఊడిపేసింది కూడా వాడే. ఓకే ఇప్పుడు టీమ్ లీడర్స్ ని ఖాళీగా ఎందుకు కూర్చున్నాం మనం? టీమ్ లీడర్స్ గురించి ఏమైనా క్వశ్చన్ అడుగుదామా ఎవరికైనా?
యా
ఓకే డన్.
ఓకే నేను అడుగుతా టీమ్ లీడర్స్ గురించి నేను అడుగుతా, నువ్వు చెప్తావు కదా ఇప్పుడు.
నేనే చెప్తా, నేను చెప్తా, ఎస్ చెప్తా నేను. వీళ్ళిద్దరు మొత్తం జీవితాలు బయట పెడతా.
ఆ వచ్చిందే.
వచ్చింది ఇప్పుడు పెట్టు, బయట పెట్టు.
ఆ ఇప్పుడు బయట పెట్టు. ఫేక్ ఇగో అనే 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 ప్లీజ్.
శ్రీప్రభ ఎదుర్కో.
శ్రీప్రభ ఫేక్ ఎలాంటి సందర్భంలో ఇద్దరి పర్సన్స్ కి చెప్పగలవు?
నేనా?
ట్రూత్ అంటారా?
ట్రూత్
ట్రూత్ కదా. శ్రీ గాని రిషి గాని హండ్రెడ్ పర్సెంట్ మనతో మంచిగా ఉంటారు అన్ని విధాలు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో కొంచెం లైట్ గా ఫేక్ అనిపించే సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే చెప్పు.
చెప్తా.
మొట్ట ఉడిపేస్తారు మంచిగా చెప్తున్నా, వాళ్ళు ముందే మంచివాళ్ళు కాదు.
నేను వాళ్ళకన్నా మంచిదని కాదు. శ్రీ ఫస్ట్ శ్రీ గురించి చెప్పాలా, రిషి గురించి చెప్పాలా?
నువ్వు ఎవరి గురించి ఎవరి గురించి
ఫస్ట్ రిషి ఫేక్ ఎప్పుడు అనిపిస్తాడు తెలుసా? అరే నాకు నేను నార్మల్ సరదాగా అడిగినా అనుకో అప్పుడు పైసలు కొడతాడు. అదే సీర విషయం విషయంలో అరే నాకు అర్జెంట్ పైసలు కావాలంటే టెన్షన్ ఉందంటే కొట్టాడు, పైసలు కొట్టాడు.
దాంట్లో ఫేక్ ఏముంది? దాంట్లో అది ఫేకా?
అప్పుడు ఏడిపించి ఆ మరి కాదా
ఇంత సిల్లి చెప్పింది. సరే శ్రీప్రభ చెప్పే.
శ్రీప్రభన అసలు ఆడు పైసల్లో రూపాయి కూడా పెట్టాడు. పానీపూరికి పది రూపాయలు అడిగితే వస్తే నీ దగ్గర ఉంటే నాకే వంద రూపాయలు పెట్టు అని అంటాడు తెలుసా.
వాడు కమర్షియల్, ఆడు కమర్షియల్, ఆడు కమర్షియల్.
మీరు కమర్షియల్ కి కమర్షియల్ కి కమర్షియల్ కి బాబు.
మా శ్రీ అన్న చాలా మంచోడు.
మేమిద్దరం అడిగితే మాకైతే ఎప్పుడు డబ్బులు కొట్టింది
నాకు మాత్రం గైస్ పానీపూరికి పది రూపాయలు కూడా ఇవ్వడు.
అందుకే అందుకే క్వశ్చన్ ఎవరిని అడిగా, వీళ్ళు అడిగా.
ఒక నిమిషం, నీ దగ్గర పానీపూరికి కూడా పైసలు లేవు. మా అన్నని ఎందుకు అడుగుతున్నావు?
పేదదాన్ని రా, పేదదాన్ని.
ఏం పేద ఓ పేదదాన్ని కాబట్టి ఇంతగానో వేసుకున్నావుగా.
పేదవాళ్ళైతే బంగారం అమ్ముకో.
ఇవి పది రూపాయలు.
ఇంకోసారి మా అన్నని ఏమైనా అన్నాడు ఇట్లనే నూకుతా చెరువులో పడతావు పోయి.
ఓకే, ఇదంతా ఏం తెలుసా ఇప్పుడు అన్నయ్య నువ్వు పుట్టాక మ్యూజిక్ కోసం.
ఆ అన్నయ్య నువ్వు పుట్టాకే
నాది గుండెల ప్రేమ మా అన్నయ్యది. ఇక్కడ శ్రీ అన్న, ఇక్కడ రిషాల.
ఇప్పుడే సాయి అన్న సాయి గాడు ఉన్నాడు అని.
సాయి సాయి రిషి శ్రీ.
అరే శ్రీప్రభ, నీకు ఒక విషయం తెలియదు, సోను జున్ను అంటే జున్ను అన్న.
ఏ ఉత్తరాలు రాయలేను నీకు తెలిసేలా, నా లక్షణాల నన్ని పూసగు.
సొల్లు వచ్చింది
పట్టు పట్టు పట్టు.
ఆ వచ్చిందిలే.
వచ్చింది. Truth or Dera?
Dare bro.
మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి అర్జెంట్గా నేను లేచిపోతున్నా, నీ పేరే చెప్పి పోతున్నా, కొంచెం ఎలా తెంగుతారు?
నన్ను ఎలా ఇంట్లోకి వెళ్ళి
అప్పుడు మీ తమ్ముడికి ఫోన్ చేసి నేను లేచి ఫోన్ చేసి నేను లేచిపోతున్నా, నాకు ఇన్ని రోజులు హెల్ప్ చేసిన thanks రా తమ్ముడు, ఏమన్నా చెప్తే ఏమన్నా ఖర్చులకు అవసరం ఉంటే నీకు ఫోన్ చేస్తే నాకు లాస్ట్ ఫోన్ నీదే అని చెప్పు.
మా తమ్ముడు పక్కన మా డాడీ ఉన్నాడు ఇప్పుడు.
సొంత తమ్ముడు, పరాయి తమ్ముడు కాదు, సొంత వాళ్ళ అమ్మ పుట్టినోడే.
మా మమ్మీ నెంబర్ మా తమ్ముడు యూజ్ చేస్తున్నాడు.
ఇప్పుడు ఏమో ఉంది, నేను లాస్ట్లో ఎత్తారా నీకు ఎత్తాడు వీళ్ళ పాపం.
ఎత్తుతాడు. హలో బ్రో, భయ్యా అంజీ ఏడునా?
ఇంట్లో.
అవునా, ఒకసారి డాడీ పక్కన పోయి కూర్చో ఒకసారి.
ఆ, ఏ
ఆ ఏం లేదు అంజీ, ఆఫ్టర్నూన్ ఇట్లా ఎవరికి చెప్పకు, ఇదే లాస్ట్ కాల్. నీకేమైనా నేను అన్యాయం చేసి ఉంటే సారీ అంజీ. ఇన్ని రోజులు నా వల్ల నువ్వు ఎప్పుడైనా బాధపడి ఉంటే I'm really sorry. నీకే అరే నేను మధ్యాహ్నం పెళ్లి చేసుకున్నా అంజీ, ఇప్పుడు నేను లేచిపోతున్నా.
ఎందుకు ఏమైంది అక్క?
రాయ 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 సలోని జాము రాత్రివేళ సందు చూసి జంపు జిల్లానే.
నా ఇక ఆస్తులు ఏమైనా ఉంటే మరి నేను పిల్లలు ఒక పిల్లగాడు పుట్టిన తర్వాత వచ్చి ఆస్తులు తీసుకోపోతా. ఇక ఇదే నా చివరి కాల్. హలో,
ఆ,
ఆ అదే ఒకసారి డాడీకి కూడా చెప్పేసి ఇక నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నా అని. నీకేమైనా చెప్పాలని ఉందా?
ఎవరు?
ఆడున్నాడే. వద్దు వద్దు, వాళ్ళ ఆడున్నాడు. సస్పెన్స్ సస్పెన్స్ ఫోన్లు వస్తున్నా అంటే వాళ్ళ ఆడున్నాడు, వాళ్ళ ఆడున్నాడు అయిపోయి
అయిపోయింది అయిపోయి. మా డాడీ ఎవరు ఏం లేదు, ఎవరు ఫస్ట్ ఎంత ఉంది వెనక ఒక వంద కోట్లు ఇస్తే పెళ్లి చేసుకోమని తీసుకెళ్ళిపోమని అంటారు.
వాళ్ళ ఆడున్నాడు పక్కన. లైఫ్ అంత లేదు, ఒక డేర్ ఉంది గైస్.
చలో అయిపోయింది, అయిపోయింది.
మన డేర్ ఏది?
మా డేర్ బాయ్ అంటున్నాను ఇది.
సనా రోడ్డు మీద ఎట్లా గేమ్ ఆడుతున్నాం కాబట్టి రోడ్డు మీద ఒక స్టంట్ అలా ఆడుతాం.
అమ్మో అక్క,
ఎత్తకి ఎత్తకి ఎత్తకే
హలో
ఆ, అక్క.
అంజి, నేను లేచిపోతున్నాను, ఇదే నా చివరి కాల్. నేను ఇంకా
అక్క నిజంగా
ఇంత హ్యాపీ ఫీల్ అవుతుంది.
అవునంజి.
ఆస్తులు ఆస్తి ఇవ్వాల్సి వస్తుందా?
అక్క, అందరికి ఇదే అదే కావాలక్క.
సచ్చినోడా
అయ్యో ఇజ్జత్ బాయ్, నాకు కూడా అదే కావాలని అన్నాడు ఆయన.
అయిపోయి తమ్ముడు కాస్త కొరువై కూర్చున్నాడు గాయస్. ఇప్పుడు ఒక డేర్ ఉంది సనాకి.
దొంగల కొడుకు.
ఏంట్రా డేరు చెప్పండి రా.
ఏ అమ్మాయి
చాలా ఏ అమ్మాయికి బుద్ధి ఏ ఏమ్రా ఇట్లనే ఉందా మీ చెల్లె? ఆడికి పెట్టు ఆడికి పెట్టు ఏమనంటే అరే వాడు ఊగంటే ఎవరికైనా ముద్దు పెట్టాలి ఎవరికైనా ముద్దు పెట్టాలంటుందిరా ఈ పిల్ల.
అమ్మో మా అయ్య ఫోన్ చేస్తా.
సరే వాడు ఎవరికి పెడతావు చెప్పు, ఎవరికి పెడతావు చెప్పు.
ఏంట్రా ఇది?
మా ఆయనకు పెడతాను.
సరే సనా మేము ఒక బకెట్
ఇగో ఈ నుండి ఇట్లా ఫ్లయింగ్ కిసి వాడు ఏడున్నాడో ఆడ పోయి పడతావు.
వద్దు కానీ మేము ఒక ఇప్పుడు డేర్ కదా లాస్ట్ ఫస్ట్ చెప్పిన డేర్ పర్సన్ నువ్వే.
వైజాగ్ ఇటు ఉంది సార్.
ఒక అవును ఒక బకెట్
నేనే రా డేర్ చెప్పురా. డేర్ అంటేనే సరా, సరా అంటేనే డేర్ చెప్పు.
చెప్ డేర్ ఇప్పుడు చేయలేదు అనుకో, నిన్ను చేపను రాకినట్టు కింద రాగుతా.
ఇప్పుడు రో ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాం, ఒక బకెట్ తెచ్చినాం, మగ్గు తెచ్చినాం, కావాల్సిన నీళ్ళు తెచ్చినాం.
తెచ్చినాం మీద నువ్వు స్నాక్స్ చేయాలి.
ఇదే రోడ్డు మీద స్నానం చేయాలి.
అట్లా ఇంకెట్లనో కాదు, జస్ట్ బట్ట మీద.
బట్టలు ఇప్పే అని చెప్పి మేము అనంరా. అలాంటి
అరే చలి పెడుతుంది,
వాయమ్మో
మన ఎయిటీన్ ప్లస్ కంటెంట్ కాదురా ఈసారి.
చలి పెడుతుంది. ఇంత అయినా ఇంత ఇస్తుందారా
డేర్ అన్నావు సలాంటి డేర్.
డేర్ అన్నావు, రోడ్డు మీద అయినా సరే నిద్రపోతా బెడ్షీట్ తీసుకొచ్చండి కప్పేసుకొని పడుకుంటాను.
డేర్ అంటే?
వీళ్ళు ఈ- ఈ చలికాలం ఏం చేస్తారు తెలుసా? ఇట్లా నీళ్ళు తీసుకొని మామ అనుకుంటారు.
అరే సారీ రా అన్న, కార్తీ పోదాం మనం.
అరే అవన్నీ ఏం లేవు ఇప్పుడు డేర్ కంప్లీట్.
హలో సనా అన్నది డేర్ అన్నది
అరే
అరే అరే అన్ని తీసుకొచ్చి బయట పెట్టినాక వీడియో కొడతాం కదా.
ఏందే బాబు నేను చెయ్యను, సారీ I really sorry. నేను రాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోతా చేతగా వస్తే.
చేత కదా లేదా? ఏం లేదా? అయిపోయిందా సీను?
అయ్యో
అన్ని మాటలేనా? కథమా?
ఆ టూ లీటర్ వాటర్ బాటిల్ తెచ్చిన చేసేదాన్ని కూడా అన్ని.
లేవా అట్లా టూ లీటర్
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే, నమ్మించి ముంచినారే.
అట్లయితే సనా ఎందుకైతే?
వావ్ ఫంటాస్టిక్ మార్వలస్ జున్ను ఏసి అంటున్నా.
అరే ఆడిడ కాదు, నువ్వు ఆడికి రోడ్డు మీదకి వెళ్ళాలి డైరెక్ట్.
దా కారొత్తుందా, దా దా ఇంకేముంది దా.
ఇగో ఇగో ఫోన్ పట్టు.
ఒసేయ్ నీకు ఇంకోటి కూడా ఉంది ఆఫర్.
ఆఫర్ ఏంటి నాకు తెలియకుండా
అయ్యా కాదు ఓ అక్క ఇట్రా ఒకసారి. ఆడూరు వాటర్ అనుకుంటే పర్లే, ఆయన పెట్రోల్ పోసుకుంటుంది దాని ఫోన్ పోలీసులకు ఫోన్ చేసింది అనుకో కథం.
అంతే. అన్ని వావ్ what అందమైన సీన్ గాయస్. అది ఫిల్టర్ నీళ్ళు తెలుసా నీకోసం, మళ్ళీ నీ స్కిన్ ఖరాబ్ కావద్దని.
యా
తాగవా కొన్ని మరి?
తాగమరా.
అందులో ఇందాకే ఐస్ క్యూబ్స్ వేసాం బాయ్.
రెండు మగ్గులు వేసుకుంటా బ్రో డేర్ అని.
అవును వాడు వాడికి వెళ్ళి పోసుకుంటా ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్ గా రోడ్డు.
రెండు కాదు నీకోసం తల మీద నుండి కాకపోయినా ఇగో ఇటు ఇటు ఇట్లా ముడుచుకో జుట్టు.
సరే ఆడికి ఉరికెళ్ళి ఇడికి రాము సరే ఉరికెళ్ళి రా సనా.
కింద మీద ఊపు సనాక తోపు.
అదేంటి అట్లా
ఒసేయ్ వాటర్ తీసుకొని పోవే.
చేసినా కూడా అయిపోయింది.
ఏయ్ వాటర్ తీసుకొని పోవే.
వాటర్ తీసుకుని వాళ్ళ ఎర్రి పప్ప ఎవరు రానప్పుడే.
ఇగో గోవిందా గోవిందా అనుకుని పోసుకో.
ఒసేయ్ పో.
ఏయ్ హోలీ నో హోలీ.
అటు పోవే,
అరే నువ్వు కారు నెంబర్
అస్
అటు పోవే, ఇంకా పో, ఇంకా పో, ఇంకా పో, పో పో,
కనిపిస్తుంది తెలుసు.
హా పో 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 పోసుకో పోసుకో
పోసుకో పోసుకో పోసుకో.
ఏ ఎందుకు కుక్కలా కలుస్తున్నారు?
పోసుకో.
అటు పోవే.
బండి వస్తాయి అప్పట్లో.
చిటపట చిటపట చిందేవానా, అరే చటపట చటపట వేసే.
బండి అయినా వస్తాడు మళ్ళీ బండి మీద పడుతుందేమో.
వద్దురా,
రే
అది పోసుకుంటా
ఆ బండ్లు కూడా ఆగించబోతుంది.
ఇది ఎందుకు ఇసిరేసావు?
పబ్లిక్ పబ్లిక్
అరే ఫోటో కొట్టరా.
తడిసి తడిసిపోని మది మురిసి మురిసిపోని.
ఫైనల్గా వెరీ అరే నిజంగా చెప్తున్నా, సనా is very honest.
అయిపోయింది. ఒరే
చలి పెడతాంది నాకు.
అవి ఫీలింగ్.
వస్తే నువ్వు ఇంత పోసుకున్నా నీ లెగ్గిన ఎందుకు నానలేదే?
అరే లేదురా, సబ్బు తీసుకొచ్చి రుద్దరా, పీడబోతుంది. ఎర్రిపు
ఎట్లా ఉందిరా నీ రియాక్షన్?
అబ్బా చలి సబ్బే సబ్బు తీసుకురా బండి స్నానం చేయాలంటారు కదా.
ఓ my God,
road మీద స్నానం చేసింది ఇది మా తమ్ముడికి ఎట్లా సెట్ అవుతుంది? చల్ దీనా మా తమ్ముడు లవ్ చేసింది, మా తమ్ముడు దీన్ని లవ్ చేసింది.
నా గుద్దల్లా ముందు కాబట్టి చేసిన మీరు ఆ మాత్రం
దద్దద్దే రోడ్ల మీద స్నానాలు ఇప్పుడే గిట్లంటే తెగించిన ఆడాలని మేము చేసుకోం గైస్, చేసుకోం.
చేసుకోం, అయిపోయింది. Breakup.
సాయి కట్టే అసలు relation లేదు ఈ రోజు నుండి guys, breakup
Hello breakup breakup breakup.
phone ఏదైనా Cloth అయినా తెచ్చి
తేలేము. ఇప్పుడు అట్లా నుండి శ్రీగాడు కారెక్కించుకోడు, శ్రీగాడు పచ్చికైందని మొత్తం
తేలే.
మా అన్న షర్ట్ ఇస్తాడు నాకు.
మీ అన్ననా?
ఆ
ఏది?
అరే మీ అన్న దాకా పోతున్నావు నువ్వు.
ఇప్పుడు అరే
దోస్తు దోస్తు అంటావు, వాడిని ఏమని వాడిని ఏమను?
అన్న షర్ట్ అన్న
ఇయ్యడు ఇయ్యడు అస్సలు ఇయ్యడు.
అన్న అంత ఆలోచిస్తున్నావా?
అరే ఇప్పుడు అన్నయ్య నువ్వు పుట్ట
ఇయ్యన్నా అమ్మా చూపి.
మేము ఉన్నామని చెప్పాము ఆల్రెడీ, మా కోసం వచ్చినా అని చెప్పాము మేము అక్కడ. దునియా నేలేసి వస్తాం. అది కంట్రీ, అది పక్క కంట్రీ పోవడానికైనా మేము సిద్ధం, ఎందుకంటే మా దగ్గర ఒక ట్రైనింగ్ పీస్ ఉందన్నమాట. ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని కంట్రీలు తిరిగి వచ్చింది. నేను మొత్తం విలేజ్లు తిరిగిన, అదేమో మంచిగా కేరళ కుట్టి, ఇదేమో తెలుసు కదా కుట్టి.
శంషాబాద్ కుట్టి
అంటే మాకు ఎంత టాలెంట్, ఎన్ని అప్డేట్ న్యూస్లు ఉన్నాయి, మాకు ఎన్ని తెలుసు.
దేశాలు దేశాలు తిరిగేసి వచ్చినాం, దేశాలలో అమ్మేస్తాం.
ఓకే గైస్, అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
Like, share, subscribe to Priya Talks.
Gully Poris.